Praise the lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము యాభై ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చూసుకుంటే, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయమని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మనం పొద్దున్నే లేచినప్పుడు దేవునికి మనం ఏ విధంగా మొరపెట్టాలి అంటే, ప్రభువా నేను చేసినటువంటి నా అతిక్రమములు, నా దోషములు నేను నీ ఎదుట నిన్ను ఒప్పుకుంటున్నాను. నీ వాత్సల్యతతో నీ బాహుల్యము చొప్పున నా అతిక్రమములు దయతో క్షమించు, నా పాపములు తుడిచివేయు, నా మీద నీ కోపాన్ని రగులుకోనివ్వకము, నన్ను కరుణించు ప్రభు అని దేవుని మనం మొదటగా అడగాలి. ఎప్పుడైతే మనకున్న సమస్యలు, మనకున్న ఆలోచనలు, మనకున్న ప్రతి పాపపు క్రియలు ఏవైతే ఉన్నాయో దేవుని ఎదుట మనం ఒప్పుకొని కడుక్కుంటామో, మనం నూతన స్వభావంతో, నూతన ఆత్మతో, నూతన ఆశీర్వాదంతో మనం ముందుకు వెళ్ళటానికి దేవుడు కృప చూపిస్తాడు. అటువంటి ఆశీర్వాదం, అటువంటి ప్రార్థన మన జీవితంలో స్థిరపరచబడును గాక. ఆమేన్. God bless you.